సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయమైతే, మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి గ్రహ రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి. అయితే నవగ్రహాలకు సంబంధించి సూర్యుడికి కెంపు, చంద్రుడికి ముత్యం, ఇంకా కుజుడికి పగడం, అలాగే రాహువుకి గోమేదకం, గురువుకి పుష్యరాగం, అలాగే శనీశ్వరునికి నీలం, బుధగ్రహానికి పచ్చ, ఇంకా శుక్రగ్రహానికి వజ్రం, అలాగే కేతువుకి వైఢూర్యం అన్వయించబడ్డాయి. ముఖ్యంగా ఈ రత్నాలను ధరించడం వల్ల మనకు అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు ఏ ఉంగరాన్ని ధరించితే అనుకూలంగా ఉంటుందో చూద్దాం. ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి జన్మతః ఎలాంటి దోషము వర్తించదు. అలాగే ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి వారి గురు మహర్దశ ఇంకా శని మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. వారి జాతక చక్రంలో వారికి గురు దశ కానీ శని దశ కానీ నడుస్తున్నటువంటి సమయంలో జీవితంలో మంచి మార్పులు జరుగుతాయి, ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు కొంచెం పొట్టిగా ఉంటారు. అలాగే గంభీరమైన కఠినమైన కంఠ స్వరం కలిగి ఉంటారు. అలాగే వీరి బాల్యంలో వీరికి ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా వీరికి వీరి చిన్నతనంలో ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. ఇంకా ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు ఎప్పుడూ కూడా నిజాన్నే మాట్లాడుతారు. వీరికి పరిశోధనలు ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే చాలా ఇష్టం. ఏ విషయం పట్ల కూడా అంత ఎక్కువగా చింతించరు.
ఏది జరిగితే అది జరుగుతుందిలే అనేటువంటి నిదాన స్వభావం కలిగినటువంటి వ్యక్తులు తప్ప ఇది ఇలానే ఎందుకు జరిగింది అని ఎక్కువగా ఆలోచనలు చేయరు. అలాగే ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు ఇతరులు చేసినటువంటి సహాయాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోరు. అలాగే వారికి తిరిగి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు. వీరికి ఎవరైనా తప్పు చేయడం కానీ, ఎవరైనా ఇతరుల మధ్య గొడవలు పెట్టడం కానీ చేసేవారంటే చాలా కోపం. ఇంకా ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి వారు జన్మించినప్పటి నుండి తొమ్మిది సంవత్సరాల వయసు వరకు కూడా వారికి రాహు మహర్దశ నడుస్తుంది. అందుకే రాహు మహర్దశ నడుస్తున్నటువంటి సమయంలో వీరు గోమేధికమును వెండిలో పొదిగించుకొని మధ్య వేలుకు ధరించినట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. వీరి తొమ్మిది సంవత్సరాల వయసు నుండి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వరకు కూడా వీరికి గురు మహర్దశ నడుస్తుంది. అందుకే ఆ సమయంలో వీరు కనకపుష్య రాగమును బంగారంలో పొదిగించుకుని చూపుడు వేలుకు ధరించడం మంచిది. ఇరవై ఐదు సంవత్సరాల వయసు నుండి నలభై నాలుగు సంవత్సరాల వయసు వరకు కూడా ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి శని మహర్దశ ఉంటుంది. అందుకే శని మహర్దశ ఉన్నటువంటి సమయంలో నీలమును వెండిలో పొదిగించుకుని మధ్య వేలుకు ధరించాలి. వీరి నలభై నాలుగు సంవత్సరాల వయసు నుండి అరవై ఒక్క సంవత్సరాల వయసు వరకు కూడా బుధ మహర్దశ నడుస్తుంది. బుధ మహర్దశ నడుస్తున్న సమయంలో వీరు జాతి పచ్చను బంగారంలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించడం మంచిది. అరవై ఒక్క సంవత్సరాల వయసు నుండి అరవై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు కూడా ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి కేతు మహర్దశ నడుస్తుంది. కేతు మహర్దశ నడుస్తున్న సమయంలో వైడూర్యమును వెండిలో పొదిగించుకుని చిటికెన వేలుకు ధరించాలి. అరవై ఎనిమిది సంవత్సరాల వయసు నుండి ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు వరకు శుక్ర మహర్దశ నడుస్తుంది. శుక్ర మహర్దశ శుక్ర మహర్దశ నడిచేటువంటి సమయంలో ఆరుద్ర నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారు వజ్రంను బంగారంలో పొదిగించుకొని ఉంగరపు వేలుకు ధరించినట్లయితే సత్ఫలితాలను పొందుతారు. ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు నుండి తొంభై నాలుగు సంవత్సరాల వయసు వరకు రవి మహర్దశ నడుస్తుంది. ఆ సమయంలో వీరు కెంపును వెండిలో పొదిగించుకుని ఉంగరపు వేలుకు ధరించాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.